నా ఫోన్ దించు కిందికి, కొద్దిగా ఫోన్ దించు. గురు, ఫోన్ దించు. నా ఫోన్ దించు కిందికి.
సంహితా సంధి సైషా గణేశీ విద్య.
మీరు చేపట్టే అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలని వేదాశీర్వచనం చేస్తారు. తర్వాత మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమస్తాయ శ్రీ గణేశాయ మంగళం. శ్రియమేవావరుంధే శ్రీదేవాదే పునర్నివేద్యాః శనిభోవైరాస్తస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అన్నా, కరెక్ట్గా వచ్చింది.
దయచేసి అక్కడ ఆగాలి, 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 ప్లీజ్ ప్లీజ్. కుప్పం నుంచి తండోపతండ అంటే మా మనన్న చిత్తూరుకి శాసనసభ్యులైన మా అందరికీ ఆత్మీయులు గురజాల జగన్మోహన్ గారికి, ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గం రాయలసీమ తూర్పు శ్రీకాంత్ గారికి, మనందరికీ పెద్ద, అందుకనే ఇప్పటికే round the clock doctors, nurses available ఉండే విధంగా ప్రపోజల్ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన అప్రూవల్ కూడా రోజుల వ్యవధిలోనే వస్తుంది. పెద్దలు దొరబాబన్న చెప్పినట్లుగా దాతల సహకారం తీసుకుని ఏదైనా కన్స్ట్రక్షన్ చేసి స్టాఫ్ను నియమించే విషయం కూడా ప్రతిపాదనలు ఉన్నాయి. కాబట్టి రేపు అజెండాలో కూడా అది ఉంది. ఆల్రెడీ డాక్టర్స్, నర్సెస్ తీసుకునే అప్రూవల్ విషయమై రౌండ్ the clock 3 షిఫ్ట్లో పనిచేసే విధంగా ప్రపోజల్ ఎప్పుడో వెళ్ళిపోయింది. సో అది పైప్ లైన్లో ఉంది. వీళ్ళు తొలి మీటింగ్ అవుతానే యాక్షన్ కూడా తీసుకోబడుతుందని చెప్పి తెలియజేస్తూ, విఘ్నేశ్వరుడు మనలందరినీ కాపాడతారన్న బలమైన నమ్మకం ముందు విఘ్న వినాయకుడు ఉండేది ఇక్కడ ఏం జరగదన్నటువంటి ధైర్యం కూడా, నమ్మకం కూడా మాకుందని మరొకసారి తెలియజేసుకుంటూ, మనం అందరం ఎన్ని మాట్లాడుకున్నా ఈనాటి కథానాయకుడు ఈ రోజు నుంచి మంచి చెడులకి బాధ్యత వహించాల్సినటువంటి వ్యక్తి, భక్తుల నుంచి తిట్లు వచ్చినా పొగడ్తలు వచ్చినా దాన్ని తీసుకోవాల్సినటువంటి వ్యక్తి గౌరవనీయులు మన్నాయుడు గారు. చాలా సౌమ్యుడు, పరుషమైనటువంటి మాట కూడా ఆయన నోట్లో రాదు. ఇందాక ఒక సూచన చేశారు, మీటింగ్ కన్నా నాన్ వెజ్ తినకుండా రండి అని. ఆయన నాన్ వెజ్ చైర్మన్ అయ్యేదానికి 6 నెలల ముందే మానేశాడు. కాబట్టి నిష్టలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. అందుకని ఆయన నియామకం విషయంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆఖరికి ఆలస్యమైన ముఖ్యమంత్రి గారు ఆయన్ని నియమించడం జరిగిందంటే ఆయన మీద మాకు ముఖ్యమంత్రి గారికి కూడా ఏ విధమైన నమ్మకం ఉందన్నటువంటి విషయం ఆయన నియామకం ద్వారా తెలుస్తారు. కాబట్టి ఆయన్ని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఏదైనా హోమం చేసుకుంటే చాలా మంచిది. మామూలుగా అందరూ గణపతి హోమం చేసుకుంటూ ఉంటారు ఇళ్లలో, ఖరీదు ఖర్చుతో కూడుకునింది. సామాన్యుడు కూడా ఆ హోమ ద్రవ్యాలు ఇచ్చి వారి పేరు గోత్రాలు చెప్పి నిత్య హోమం జరుగుతుంటే వారు వచ్చినప్పుడు ఆ హోమ ద్రవ్యాలను వారి పేరు మీద వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఎందుకంటే కానీ ఏ పూజ చేయాలన్నా ఎవరి ఇంట్లో ఏమైనా హైందవ సాంప్రదాయంలో గణపతి హోమానికి అంత ప్రతిష్ఠ ఉంది కాబట్టి ఆ హోమాన్ని నిత్యం జరిపించే ఆలోచన చేస్తున్నాం. రేపు బోర్డు మీటింగ్లో కూడా పెట్టాలనుకుంటున్నాం. ఆ హోమ మండపాన్ని కట్టేయమని కోరుతున్నాను.
ఓకే, అందరి ముందర మాటేస్తున్నా. మా తండ్రి చెన్నకేశవ నాయుడు ఇక్కడే ఉన్నాడు. ఆయన పేరు పైన ఆ హోమ మండపానికి ఏమైనా నేనే పెట్టుకుంటా. Thank
ఇక్కడ సేవ చేసే భాగ్యం కూడా కలగడం చాలా ఇచ్చిన బోర్డు సభ్యులందరికీ కూడా ఆనందకరంగా ఉంది. ఈ సంవత్సరమే ఈ స్థాయి దాటి, అంటే స్థానికంగా మెంబర్షిప్లు అంతా ఇస్తా ఉన్న స్థాయిని దాటి ఇది రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోయింది. అలాగే రేపు దేశ స్థాయి కూడా ఈ మెంబర్లు కూడా దేశం మొత్తం నుంచి కూడా వేసే అవకాశాలు వస్తాయేమో. అంటే మనకు కొంత బాధ ఉంది, లోకల్లో వాళ్ళకి ఇవ్వకుండా అంతా బయట వాళ్ళకి ఇచ్చారనే ప్రాబ్లం అయితే ఒకటి ఉంది. కానీ మీరు ఎప్పుడైతే ఇది
ఫస్ట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినప్పుడు నేను డైరెక్ట్గా ఫస్ట్ వచ్చింది ఇక్కడ కాణిపాకంకి వచ్చాను. డైరెక్ట్గా నన్ను రిసీవ్ చేసుకుంది మణన్న. అప్పుడు మణన్నతో పాటు ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలామంది రిసీవ్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకొని క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేశాను. అదే ఆ ప్రయాణమే తెలియజేసుకుంటూ ఈరోజు అత్యంత అద్భుతమైన అవకాశం ఈ దేవస్థానానికి సంబంధించి ధర్మకర్తల మండలి సభ్యులుగా రావటం అనేది మా కుప్పం నుంచి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వసంతక్క మహిళా అధ్యక్షురాలు, పోలీసుల చేత దెబ్బలు తిని 18 పైచలకు మహిళ ఉండి 18 పైచలకు కేసులు పెట్టించుకొని కూడా ఎక్కడ తగ్గకుండా చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాటం చేసినటువంటి మహిళ. అలాగే సోదరులు నరేష్ గారు కూడా జనసేన బాధ్యులు కుప్పం నియోజకవర్గం నుంచి, వారు కూడా ఎలక్షన్ టైంలో చాలా అద్భుతంగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారి విజయానికి అక్కడ కృషి చేశారు. మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే హాస్పిటల్ ఏర్పాటు చేయటం. నేనే వ్యక్తిగతంగా ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. ఎమ్మెల్యే గారు మీకు కూడా చెప్పలేదు. నేను మా మిస్సెస్ ఇక్కడికి దర్శనానికి వచ్చాను. తనకి అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సడన్గా కొంచెం అన్కాన్షియస్ లాగా అయిపోతే చూస్తే డాక్టర్ లేడు ఇక్కడ. నేను ఆశ్చర్యపోయా అసలు. 2 కిలోమీటర్స్ అవతల పిహెచ్సి ఉందని చెప్పనేసి అంటే అప్పటికప్పుడు ఈ లోపల ఆర్ఎంపీ డాక్టర్ని మణన్న పిలిపించాడు. మళ్ళీ అక్కడి నుంచి నర్సెస్ వచ్చి అంతా ఈ లోపల ఏదో బై గాడ్స్ గ్రేస్ స్వామి దయ వల్ల ఎటువంటి ఇబ్బంది జరగకుండానే ఒక 2 అవర్స్లో మళ్ళీ నార్మల్ అయిపోయి తర్వాత వెళ్ళటం జరిగింది. అప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. నేను అంటే
పెద్దలు మాన్యశ్రీ ఈ పదవి ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి పాదాభివందనం చేస్తూ, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మోదీ గారికి అందరికీ కూడా నా యొక్క పాదాభివందనం చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పదవి కోసం అహర్నిశలు కృషి చేసి నా వెన్నంటి నన్ను నడిపించిన మా శాసనసభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు, నాకు 14 గ్రామ ఉభయదారులకు అందరికీ కూడా నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతోటి బోర్డు మెంబర్లు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వాళ్ళకి ఏదైనా చిన్న అసౌకర్యం కలుగుంటే మీరేం బాధపడకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ దేవాలయంలో అన్ని సౌకర్యాలతో బోర్డు విషయాల్లో కానీ అన్ని విధంగా పెద్దలు వేదిక పైన పెద్దలు ఇచ్చినట్టు సలహాలన్నీ పాటిస్తూ ఈ యొక్క దేవాలయం గురించి నాకు గతంలోనే ప్రత్యేకమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి ఇక్కడికి విచ్చేసిన పెద్దల సలహాలన్నీ తీసుకొని దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఆ భగవంతుడి సాక్షిగా తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు కాణిపాక ఆలయంలో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఈరోజు మన అందరం చేరడం గౌరవనీయులు పెద్దలు మన్నాయుడు గారి రెండో పర్యాయం మళ్ళీ ఆ భగవంతుడు ఆయనకు చైర్మన్గా కల్పించడం చాలా అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ చేరిన చైర్మన్ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలా.
అటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క దేవాలయాన్ని ఇంకాస్త ముందుకెళ్ళడానికి ఇప్పుడు వస్తూ ఉంటే ఆ కొత్తగా వేసిన రోడ్లో వస్తూ ఉంటే చాలా చక్కగా ఉంది. వెస్ట్ కూడా రోడ్డు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడే చైర్మన్ అడిగాను, నార్త్లో కూడా రోడ్డు వేస్తున్నారంటే వేస్తున్నామని చెప్పారు. ఈ నాలుగు సైడ్లు రోడ్డు బ్రహ్మాండంగా చేస్తే ఈ ట్రాఫిక్ కూడా కంజెషన్ లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దానిపైన కూడా దయచేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయమని మీకు సవినయంగా తెలియజేస్తూ.
భక్తులు అందరము ఈ పాలక మండలి, ఈ ధర్మకర్తల మండలి ఏవైతే నిశ్చయించుకొని రేపు ఆ బోర్డులో ఏవైతే పెడతాదో ఇవన్నీ మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి అన్న ఒక ప్రతిపాదన తీసుకువచ్చి విఐపీలకు ఒక సమయాన్ని కేటాయించి భక్తులందరికీ న్యాయం సామాన్యమైన భక్తులకి ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం చేసే దిశగా శ్రీకాళహస్తిలో కూడా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా కాణిపాకం కూడా ఈ యొక్క ధర్మకర్తల మండలి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. ప్లీజ్.
ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంచి బోర్డును నియామకం చేయడం జరిగింది. మన్నాయుడిని మళ్ళీ రెండోసారి ఇక్కడ బోర్డు చైర్మన్గా వేశారంటే నేను గతంలో కూడా చెప్పాను, ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు మురళి గారు వేయకముందే చెప్పారు మన్నాయుడిని వేస్తూ ఉన్నాము. కాబట్టి మరింత ఆకాంక్షకు అనుగుణంగా స్థానిక శాసనసభ్యులు కూడా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అందరి ఆదరాభిమానాలతో ఆ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గెలిపించడం, ఈ యొక్క టెంపుల్ విజయ కాకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో అందరితో కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన
రాష్ట్రంలో దాదాపు 5000 దేవాలయాలకి తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి నిధులిస్తూ ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పాము. గతంలో కేవలం 10 లక్షల రూపాయలు టీటీడీ ద్వారా ఆలయ నిర్మాణానికి ఇచ్చేవాళ్ళం. ముఖ్యమంత్రి గారు మొన్న ఏం చెప్పారంటే, ఆలయం అంటే ప్రాకారం కూడా ఉండాలి. ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ భక్తులు కూర్చునే విధంగా మీరు రూపకల్పన చేయండి. అది 30 లక్షలైనా 40 లక్షలైనా సరే ఆ టెంపుల్ మోడల్ మార్చి ఒక 5000 దేవాలయాలకి టీటీడీ ద్వారా నిధులు ఇవ్వాలి అని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు చెప్తున్నటువంటి సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అన్న ప్రాచీన దేవాలయాలు రాష్ట్రంలో అనేక దేవాలయాలు జీర్ణోద్ధరణకి నోచుకోలేకుండా శిథిలావస్థకు చేరిపోయింది. దాన్ని కూడా మనం జీర్ణోద్ధరణ చేస్తే బాగుంటుందని చెప్పి వారికి చెప్తే ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి సీఎం సెక్రటరీ చెప్పి దాదాపు దానికి ఎంత అవసరమో అంత నిధులు తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి కేటాయించండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రాచీన దేవాలయాల గురించి, ఒక ప్రాచీన దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తే 1000 నూతన ఆలయాన్ని నిర్మించినటువంటి పుణ్యఫలం దక్కుతుంది మనకు. కాబట్టి ఎక్కడైనా సరే మన చిత్తూరు జిల్లాలో కూడా గౌరవ శాసనసభ్యులు పెద్దలందరూ ఉన్నారు కాబట్టి మీ ప్రాంతంలో ప్రాచీన దేవాలయాలు ఏదైనా ఉంటే అది తిరుమల తిరుపతి దేవస్థానాల దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా టీటీడీ నుంచి దానికి ధూపదీప నైవేద్యాలకి జీర్ణోద్ధరణకి టీటీడీ నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, కాణిపాకానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 25 కోట్ల రూపాయలు టీటీడీ నుంచి కాణిపాక దేవస్థానానికి కూడా ఇవ్వడం జరిగింది. నేను మొన్ననే ఇంతకుముందు చెప్పినట్టు శ్రీశైలం దానికి అధ్యక్షులు కూడా భారతీయ జనతా పార్టీ మా మిత్రుడు సోదరుడు రమేష్ నాయుడుకి ఇస్తే నేను ఈవో గారికి చైర్మన్ గారికి చెప్పడం జరిగింది. శ్రీశైలం అటవీ ప్రాంతంలో ఉంది. రాత్రి 9 గంటలకు టోల్ గేట్ క్లోజ్ చేస్తారు. కింద డోర్నాల్ అని ఒక విలేజ్ ఉంది. వస్తున్నట్టు భక్తులందరూ వసతి లేకుండా ఇబ్బంది పడుతున్నారని నేను వారికి చెప్పి, అన్న ఏ విధంగా కాణిపాకంకి ఇచ్చామో అదే విధంగా శ్రీశైలానికి కూడా 25 కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ప్రాథమికంగా మా చైర్మన్ ఈవో గారు దాన్ని ఆమోదించారు. రాబో బోర్డులో కూడా ఆ 25 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యే దిశగా వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే విషయము, తిరుమల తిరుపతి దేవస్థానాలు ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక క్షేత్రం. 20,000 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంది. 20,000 కోట్ల రూపాయలు టీటీడీ బడ్జెట్ ఎంత తెలుసా? దాదాపు 5,400 కోట్ల రూపాయలు. 5,400 కోట్ల రూపాయలు. దురదృష్టం పరకామణి మీద కూడా కొందరు కన్నేశారు, అందరూ జైలుకి పోతారు తొందరలో. మిత్రులారా, ఎందుకు చెప్తున్నా అంటే టీటీడీ సంస్థ మీకు అండగా ఉంటుంది, మీకు ఏం కావాలన్నా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే నూతనంగా ఏర్పడినటువంటి ధర్మకర్తల మండలికి నేను ఒకటే సలహా ఇస్తున్నా, ఇది హోదా కాదు, బాధ్యత.
భగవంతుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యత, భగవంతుడి దగ్గర ఇటువంటి అపచారాలు జరగకుండా వస్తున్నటువంటి భక్తులకి సౌకర్యాలకు పెరిగే దిశగా మనం ప్రయత్నం చేయాలి. నేను ఇప్పుడే ఇక్కడ గమనించా, దాదాపు 30,000 మంది భక్తులు వస్తున్నారని చెప్పారు. వస్తున్నటువంటి అరగంటలో ఓ 10 సార్లు ఆ గేట్ ఓపెన్ చేసి తీశారు. ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో టైమింగ్స్ ఉందో ప్రోటోకాల్ విఐపీస్కి, ఆ విధంగా కాణిపాకంలో కూడా మనం కానీ ప్రవేశపెట్టగలిగితే ఒక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ టైంకి ఎంత పెద్ద ప్రోటోకాల్ అయినా ఆ టైంలో వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇంకో విషయం, విఐపితో అంటే భగవంతుడి దగ్గర ఎవరు విఐపి లేరు, దయచేసి భగవంతుడే విఐపి. ఎవరైనా దర్శనానికి వస్తే ఎవరు వచ్చినా సరే తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినా ప్రైమ్ మినిస్టర్ వచ్చినా మేము టికెట్ కొనుక్కొని అనుమతిస్తాం మన ఆలయాల్లో కూడా. ఎందుకంటే దాని ద్వారా ఆలయ ఆదాయం పెరుగుతుంది. ఎవరు వచ్చినా సరే దయచేసి అందరూ టికెట్ అని ఏర్పాటు చేస్తే విఐపితో పాటు వచ్చినటువంటి ప్రోటోకాల్తో వచ్చినటువంటి భక్తులందరికీ కంపల్సరీ టికెట్ కొని ఆలయంలోకి ప్రవేశపెట్టే దిశగా రేపు మీరు జరగబో ధర్మకర్తల మండలిలో నిర్ణయం తీసుకోండి. దీన్ని భక్తులందరూ స్వాగతిస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే భక్తులందరూ ఖచ్చితంగా స్వాగతిస్తారు. అంతేకాకుండా వినూత్నంగా ఏదైనా ఆలయంలో ఒక నూతన సాంప్రదాయాన్ని కూడా మీరు ఏదైనా ప్రవేశపెట్టే దిశగా ఆలోచించాలి. మొన్న శ్రీశైలంలో చెంచులు ఎక్కువ, చెంచులు అంటే గిరిజనులు, గిరిజనులకి ప్రతి నెల ఆఖరి బేస్తవారం స్పర్శ దర్శనాన్ని అక్కడ శ్రీశైలం దేవస్థానం మొదటి ధర్మకర్తల మండలిలో వారికి అనుమతించడం జరిగింది. అదేవిధంగా కాణిపాకంలో కూడా మీరు కూడా ఏదైనా వినూత్నంగా ఆలోచించి భక్తుల ఇష్టాలు, భక్తుల కష్టాలు తెలుసుకుని ఒక మంచి, ముఖ్యంగా ఇంకోటి, ఇది స్థానికంగా ఉన్నటువంటి ఉభయదారులకు సంబంధించిన ఆలయం కాబట్టి వారందరినీ మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు వాళ్ళతో కూడా దయచేసి, ఎందుకంటే మా టీటీడీ కూడా గతంలో ఇప్పుడు వచ్చింది దేవస్థానం, గతంలో అనేక మఠాలు టీటీడీని స్వామివారిని నిత్య కైంకర్యాలు చేస్తూ వస్తుంది కాబట్టి ఇక్కడ నుండి ఉభయదారులను కూడా పరిగణలోకి తీసుకొని మీరు తీసుకోబో నిర్ణయాల్లో వారిని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ మంచి నిర్ణయాలతో ముందుకు పోతారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఇంతమంది మిత్రులు చెప్పారు, క్యాబినెట్ అయినా వేయచ్చు కానీ ధర్మకర్తల మండలి వేసేది కష్టం మిత్రులారా. క్యాబినెట్ కూర్పు ఇష్టం ఈజీగా వేయచ్చు, ధర్మకర్తల మండలి నియమించాలంటే చాలా కష్టం. అంత కష్టాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఒక మంచి వ్యక్తులతో ఆధ్యాత్మిక చింతన, భగవత్ చింతన, భగవంతుడు అంటే భయం భక్తి ఉన్న వాళ్ళని ధర్మకర్తల మండలిలో నియమించారని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ ఖచ్చితంగా మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకున్నటువంటి ఈ సమయంలో దేవదేవుడి కోసం మీరందరూ కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి అవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. గోవింద నారాయణ.
కూటమి ఎన్డీఏ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ దేవదేవుడు వినాయక స్వామి
బోర్డుకు చైర్మన్గా అలాగే బోర్డుకు సభ్యులుగా మన ఎన్డీఏ కూటమి నాయకులందరినీ ప్రకటించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు అందరూ కూడా ఈరోజు ఈ సభ చాలా నిండుగా అద్భుతంగా స్వామివారి ఆశీస్సులతో మన ఎమ్మెల్యే మురళి గారి అధ్యక్షతన మన ఎమ్మెల్యే గారు మిత్రులు సోదరులు చిత్తూరు జగన్మోహన్ గారు, అలాగే పెద్దలు.
దేవాలయం ఇంకా అభివృద్ధి చెంది వినాయక స్వామి దేవాలయం నాకు తెలిసి ప్రపంచంలో ఏ దేవునికి ఎక్కువ దేవాలయాలు ఉంటుందంటే నాకు తెలిసి వినాయక స్వామికే ఎక్కువ ఉంటుంది. ఎక్కడ మారుమూలలో కూడా వినాయక స్వామి దేవాలయాలు ఉంటాయి. అటువంటిది ప్రపంచంలో అన్ని వినాయక స్వాముల దేవాలయాల కంటే కూడా కాణిపాక దేవాలయం అత్యంత ప్రసిద్ధి చెందినది. కాబట్టి రాబోయే కాలంలో ఏదైతే మన తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వేసేటప్పుడు దేశవ్యాప్తంగా కూడా మనం వేస్తామో ఆ స్థాయి కూడా ఎదగాలని కోరుతూ చాలా మంచి ఆలోచనతో ఈరోజు ట్రస్ట్ బోర్డును కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆత్మీయులు పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ నమస్కారాలు. కాణిపాక వినాయక స్వామి యొక్క ఈ ట్రస్ట్ మండలి చైర్మన్ సభ్యులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ వారు ఇది ఒక బాధ్యతగా కాకుండా పదవిగా కాకుండా ఇది ఒక సేవగా భావించి వినాయక స్వామి అవకాశం మీకు అందరికీ కల్పించారు. భక్తులందరికీ మెరుగైన సేవలు అందించి మంచి పేరు తీసుకొస్తారని.
ఈరోజు ఎంతో పవిత్రమైన ఈ స్థలంలో మనం అందరం కూడా ఆ వినాయకుని ఆశీర్వాదాలతో, ముఖ్యంగా ఎవరైతే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కమిటీ చైర్మన్గా ఉన్న మా మణి అన్న గారికి, అలాగే సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అతిరథ మహారథులందరికీ, కూటమి నాయకులందరికీ పేరు పేరు మీ అందరికీ శిరస్సు వంచి ఈ కాణిపాకం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు అందాలని చెప్పి కోరుకుంటూ, వేదిక ముందు ఆశీస్సులైన చిత్తూరు జిల్లా ప్రజలందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ అందాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా డివైడ్ అయిపోయిన తర్వాత తిరుపతి, శ్రీకాళహస్తి అటు వేరే జిల్లాకి వెళ్ళిపోయిన తర్వాత మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఏదైనా.
ట్రస్ట్ బోర్డులో చైర్మన్గా ఉంటూ ఎంత నిదానంగా, ఎంత నెమ్మదిగా వ్యక్తులను ఆహ్వానిస్తూ ఎంత సింపుల్ వ్యక్తిగా ఉన్నట్టు కూడా ఆయన గొప్పతనాన్ని నిదర్శనం కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ బోర్డు కూడా శాయశక్తుల, ఎందుకంటే ఇప్పుడు కాణిపాకంలో మేము చూస్తున్నాం 20-30 సంవత్సరాలుగా ఎవరు వచ్చినా కూడా ఎంత గౌరవంగా చూస్తారంటే ఇక్కడ మన నాయకులను కానీ రాజకీయాల గురించి కాదు, రాజకీయంగా కాదు, మంచిగా కూడా చాలా చాలా చక్కగా గౌరవిస్తారు.
ఓం గణేశాయ నమః.
ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ వరసిద్ధి కాణిపాక ఆలయం ధర్మకర్త మండలి సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం గౌరవ ఎమ్మెల్యే మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఘనంగా జరిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నేను కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తగా వ్యవహరిస్తూ నన్ను పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నన్ను ఇక్కడ కాణిపాక దేవస్థాన ఆలయ కమిటీ సభ్యులుగా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో నన్ను ఇక్కడ నియమించి ఈరోజు వారికి పత్రికా విలేకరుల ముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ధర్మకర్త మండలి సభ్యులందరూ కూడా ఈరోజు ఈ సన్మాన సభ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన వారందరూ కూడా, నా కొలీగ్స్ అందరూ కూడా వారికి కూడా ధన్యవాదాలు, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గౌరవ చైర్మన్ మణినాయుడు అన్న గారు ఇంతకు ముందు కూడా ఒకసారి చైర్మన్గా చేసి ఎంతో ఈ గుడిని డెవలప్ చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. అదేవిధంగా వారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా మంచిగా పనిచేసుకుంటూ వారి సూచనల మేరకు ఆలయ యొక్క నియమ నిబంధనలు పాటిస్తూ ఆలయ యొక్క అభివృద్ధి కొరకు మేమందరూ కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా మరి ఒకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.